అమ్మ ఒకసారి సమాధానం చెప్పండి ప్లీజ్. నన్ను చూడకపోయినా పర్లేదు, వాక్యాన్ని వినండి దయచేసి. అమ్మ మీ పిల్లల్ని అదుపులో పెట్టుకోండి. మనలో పాపం ఉందని తెలుసు మనకి, తెలుసుకున్నాం మనలో పాపం ఉందని. మన పాపాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఫస్ట్ ఏం చేయాలి? మనలో పాపం ఉందని ఒప్పుకోవాలి మన నోటితో. ఒప్పుకున్న తర్వాత పాపాన్ని విడిచిపెట్టాలి. ఎలా విడిచిపెట్టాలి? అలా విడిచిపెట్టిన ఎవరైనా ఉన్నారా? ఉన్నారా ఎవరన్నా? సరే, దావీదుని చూద్దామా? చూడండి, రెండో సమూయేలు పన్నెండు పదమూడులో ఒకసారి చూడండి. రెండవ సమూయేలు,
నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా,
నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా, నాతాను నువ్వు చావకుండినట్లు
నాతాను చావకుండునట్లు యెహోవా నీ పాపము పరిహరించెను.
యెహోవా నీ పాపమును ఒకసారి చెప్పండి, పరిహరించెను.
పరిహరించెను. అయితే ఈ కార్యము వలన ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు తెలియజేసితివి గనుక.
అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నువ్వు గొప్ప హేతువు తెలియజేసేది కనుక చాలు చాలు. చూడండి, దావీదు మహారాజు, గొర్రెలు కాసుకున్నటువంటి దావీదుని రాజుగా దేవుడు ఎన్నుకున్నాడు. అంటే మనకు చూడండి, లోకంలో ఒకళ్ళు మన మీద రాజు రాజు అవ్వాలన్నా, మన మీద ఒకళ్ళు కొంతమంది పాలకులు అవ్వాలన్నా వాళ్ళకి కొంత అర్హతలు ఉండాలి, అర్హతలు ఉండాలి. ఇవన్నీ మనం ఏం చూస్తామంటే అర్హతలు బాహ్యంగా చూస్తాం. బాహ్యంగా తనకి ఏ అర్హతలు ఉన్నాయి, ఎందువల్ల తను మనం పరిపాలించగలడో ఇవన్నీ చూస్తాం. కానీ దేవుడు దావీదు హృదయాన్ని చూశాడు. అందుకే దావీదు నా హృదయానుసారుడు, దావీదు నా హృదయానుసారుడు అని దావీదుకు ఒక బిరుదు ఇచ్చాడు. ఇచ్చి దావీదుని సమూయేలు ద్వారా రాజుగా నియమించాడు. దావీదు ఏం చేశాడు? రాజునని నేను నా నేను యుద్ధం చేస్తే గెలవలేని రాజ్యం లేదని గర్వంతో గర్వంతో నిండుకుని ఉన్నాడు. బహుశా గర్వంతో నిండుకుని ఉండొచ్చు. అందువల్లే బత్షెబతో రహస్యంగా పాపం చేశాడు. ఎలాంటి పాపం ఇది? ఎలాంటి పాపం? రహస్యంగా పాపం చేశాడు. ఎవరికి తెలియదు అనుకున్నాడు, తెలియచేయకు అసలు ఎవరికి చెప్పనక్కర్లేదు అనుకున్నాడు. ఈ పాపం ఎవరికి తెలియదు, దీన్ని కప్పేయచ్చు అనుకున్నాడు. రహస్యంగా చేశాడు పాపం. ఆ పాపం దావీదుని పట్టుకుంది. మన పాపం మనల్ని ఏదో ఒక రోజు పట్టుకుంది. మన పాపం మనల్ని ఏదో రోజు పట్టుకుంటుందంటే దాని అర్థం మనం చేస్తున్న క్రియలు చెప్తూ ఉంటాయి మనకి. మన అంతరాత్మ మనకు చెప్తూ ఉంటుంది, నువ్వు చేసేది తప్పు, నువ్వు చేసేది పాపం. కానీ అంగీకరించే వారికి మనం